Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. బైబిల్ చరిత్రలో ఎందరో రాజులు ఉన్నారు. కొందరు దేవునికి దూరమయ్యారు, మరికొందరు దేవుని మార్గంలో నడిచారు. ఈరోజు మనం యూదాను పాలించిన ఒక గొప్ప రాజు ఉజ్జియా కుమారుడైన యోతాము గురించి తెలుసుకుందాం. తన తండ్రి చేసిన తప్పుల్ని నేర్చుకొని దేవుని దృష్టికి నీతిగా ఎలా జీవించాడో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మేము నైనా ఉజ్జియా కుమారుడైన యోతాము గురించి ప్రభా మేము తెలుసుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. తన జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలకై అయా తండ్రి మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీరు యోతాము గురించి బైబిల్లో రాజులు 2వ గ్రంథం 15వ అధ్యాయం 32 నుండి 38 వచనాలు మరియు దినవృత్తాంతాల గ్రంథం 2వ గ్రంథం 27వ అధ్యాయం మొదటి నుంచి 9 అధ్యాయాలలో చూడవచ్చు. యోతాము 25 ఏళ్ల వయసులో రాజ్యభారాన్ని చేపట్టాడు. అతని తండ్రి ఉజ్జియా గొప్ప రాజే అయినప్పటికీ గర్వంతో దేవుని ఆలయంలో ధూపం వేయడానికి ప్రయత్నించి కుష్ఠరోగి అయ్యాడు. కానీ యోతాము మాత్రం తన తండ్రి చేసిన ఆ తప్పును చేయలేదు. అతను దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగి ఉండేవాడు. యోతాము యెరూషలేములోని యెహోవా మందిరం యొక్క పై గుమ్మమును కట్టించాడు. ఓపేలు గోడ మీద చాలా కట్టడాలు నిర్మించాడు. కేవలం యెరూషలేములోనే కాదు, యూదా పర్వత ప్రాంతాలలో పట్టణాలను, అడవులలో కోటలను, బురుజులను కట్టించి రాజ్యాన్ని సురక్షితం చేశాడు. యోతాము కాలంలో అమోనీయులు యూదా మీదకు యుద్ధానికి వచ్చారు. అయితే యోతాము వారిని జయించాడు. ఓడిపోయిన అమోనీయులు యోతాముకు 3 సంవత్సరాల పాటు వరుసగా 100 తలాంతుల వెండిని, 10,000 తూముల గోధుమలను, 10,000 తూముల యవలను కప్పముగా చెల్లించారు. యోతాము ఎందుకింత బలవంతుడయ్యాడు తెలుసా? బైబిల్ మనకు ఒక రహస్యం చెబుతుంది. యోతాము తన దేవుడైన యెహోవా దృష్టికి క్రమముగా నడుచుకొన్నందున అతడు బలవంతుడాయ్యను అని. దినవృత్తాంతములు 2వ గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనములోని మాట. అవును, దేవుని మార్గంలో స్థిరముగా నడవడమే అతని విజయానికి కారణం. యోతాము 16 ఏళ్లు పాలించి పితరుల దగ్గరకు చేరాడు. అతని తర్వాత అతని కుమారుడైన ఆహాజు రాజు అయ్యాడు. యోతాము జీవితం మనకు నేర్పే పాఠం ఏమిటంటే, మనం చేసే పనుల్లో దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఆయన మార్గంలో క్రమంగా నడిస్తే దేవుడు మనల్ని తప్పక బలపరుస్తాడు. ఇది యోతాము జీవితం గురించి. మరి యోతాము జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
మన పూర్వీకులు లేదా మన ముందు ఉన్నవారు చేసిన తప్పుల నుండి మనం పాఠాలు నేర్చుకోవాలి. ఇతరుల పతనాన్ని చూసి మనం జాగ్రత్త పడాలి. యోతాము తండ్రి ఉజ్జియా దేవుని ఆలయంలో ధూపం వేయకూడదని తెలిసి కూడా గర్వంతో అతిక్రమించి కుష్ఠరోగి అయ్యాడు. యోతాము తన తండ్రి పతనానికి కారణమైన ఆ గర్వాన్ని వదిలేశాడు. దేవుడు మనల్ని ఎంత ఎత్తుకు తీసుకెళ్లినా మన పరిధిని దాటకూడదని, గర్వానికి తావివ్వకూడదని యోతాము గ్రహించాడు. అందుకే అతను తన తండ్రిలా అతిక్రమం చేయకుండా భయభక్తులతో నడిచాడు. బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం ప్రకారం, ఇవన్నీ వారికి దృష్టాంతములుగా సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అని. ఒక వ్యక్తి గోతిలో పడటం మనం చూసినప్పుడు మనం కూడా అదే దారిలో వెళ్తే పడతామని తెలుసుకోవాలి. యోతాము తన తండ్రికి పట్టిన గతిని కేవలం చూసి వదిలేయలేదు. తన జీవితంలో ఆ తప్పు జరగకుండా జాగ్రత్త పడ్డాడు. చాలామంది మా తండ్రి ఇంతే, మా వంశం ఇంతే అని తప్పులను కొనసాగిస్తుంటారు. కానీ యోతాము ఆ పరంపరను తెంచేశాడు. తన తండ్రిలో ఉన్న మంచిని, అంటే రాజ్యాన్ని అభివృద్ధి చేయడం తీసుకున్నాడు. చెడును, అంటే గర్వాన్ని వదిలేశాడు. మనం కూడా మన పెద్దల నుండి మనం ఆస్తిపాస్తులు మాత్రమే కాదు, వారి తప్పుల నుండి వచ్చే పాఠాలను కూడా స్వీకరించాలి. ఒక తప్పు మన తరంతో ఆగిపోవాలి. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ముందు వెళ్ళే వాహనం ఒక మలుపు వద్ద ప్రమాదానికి గురైతే మనం కూడా అదే వేగంతో వెళ్తామా? లేదు కదా. వెంటనే వేగం తగ్గించి జాగ్రత్త పడతాం. యోతాము చేసింది కూడా ఇదే. తన తండ్రి గర్వం అనే మలుపులో ప్రమాదాన్ని గురవడం చూసి యోతాము వినయం అనే మార్గంలో తన ప్రయాణాన్ని సాగించాడు. మిత్రులారా, మన ముందు ఉన్నవారు పడిపోయినప్పుడు వారిని విమర్శించడం కాదు, మన ఆ తప్పు చేయకుండా ముఖ్యం. దేవుని వాక్యంలో రాయబడిన రాజుల పతనం మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని సరిదిద్దడానికి. యోతాము వలె మనం కూడా ఇతరుల తప్పు నుండి పాఠాలు నేర్చుకొని జ్ఞానవంతులుగా జీవితాం. మరొక రెండవ ఆత్మీయ పాఠం, క్రైస్తవ జీవితంలో ఆదివారం మాత్రం భక్తిగా ఉండటం కాదు, ప్రతిరోజు దేవునితో క్రమమైన సంబంధాన్ని కలిగి ఉండటమే అసలైన బలం. చాలామంది క్రైస్తవులకు భక్తి అంటే కేవలం ఆదివారం చర్చికి వెళ్ళడం, మంచి బట్టలు వేసుకోవడం మరియు ప్రార్థనలో పాల్గొనడం మాత్రమే. కానీ యోతాము జీవితం మనకు మరొకటి చూపిస్తుంది. అతను తన దైనందిన పాలనలో, యుద్ధాలలో, కట్టడాలు కట్టేటప్పుడు ప్రతి విషయంలోనూ దేవుని దృష్టికి భయపడి నడుచుకున్నాడు. దేవుడు కేవలం ఆదివారం చర్చిలో మాత్రమే ఉండడు. సోమవారం నుండి శనివారం వరకు మన ఆఫీసులో, ఇంట్లో మనం చేసే ప్రతి పనిలోనూ ఆయన మనతో ఉంటాడు. ఒక మొక్కకు వారమంతా నీళ్లు పోయకుండా కేవలం ఆదివారం ఒక్కరోజే బకెట్లతో నీళ్లు పోస్తే అది బ్రతుకుతుందా?
చనిపోతుంది. అలాగే ఆత్మీయ జీవితం కూడా ప్రతిరోజు దేవుని వాక్యమనే ఆహారం, ప్రార్థన నీరు అందుకున్నప్పుడే బలంగా ఉంటుంది. యోతాము బలవంతు కావడానికి కారణం అతను క్రమముగా నడవడమే. అంటే అతను దేవునితో సంబంధాన్ని తెంచుకోలేదు. నిలకడలేని భక్తి మనల్ని బలహీనపరుస్తుంది, నిలకడైన భక్తే మనల్ని బలవంతులుగా చేస్తుంది. యోతాము దేవుని దృష్టికి నడుచుకున్నాడు అంటే దేవుడు తనను చూస్తున్నాడనే స్పృహ అతనికి ఎప్పుడూ ఉండేది. మనం చర్చిలో ఉన్నప్పుడు ఎంత పరిశుద్ధంగా ఉంటామో ఎవరు చూడని సమయంలో కూడా అంతే పరిశుద్ధంగా ఉండటమే నిజమైన క్రైస్తవ్యం. ఆదివారం పాడే పాటలు, సోమవారం చేసే పనులు వేరువేరుగా ఉండకూడదు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే వారానికి ఒకరోజు మాత్రమే భోజనం చేస్తే సరిపోతుందా? లేదు, ప్రతిరోజు తింటేనే శక్తి వస్తుంది. అలాగే సాతాన్ని ఎదిరించాలన్నా, లోకంలో జయప్రదంగా బతకాలన్నా ఆదివారం ఒక్కరోజు ప్రార్థన మనల్ని కాపాడలేదు. యోతాంలాగా ప్రతిరోజు దేవుని వాక్యంతో మన ఆత్మీయ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. అప్పుడే మనం అన్ని పరిస్థితులను బలవంతులుగా నిలబడతాం. అనుదినం నా గడపల యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద వేచి ఉండువాడు ధన్యుడని సామెతల గ్రంథం 8వ అధ్యాయం 34వ వచనం అంటుంది. యోతాము రాజు తన రాజ్యాన్ని బలపరుచుకోవడానికి ముందు తన ఆత్మీయ జీవితాన్ని క్రమం పరుచుకున్నాడు. ఈరోజు మన పరిస్థితి ఏంటి? మన భక్తి ఆదివారానికి పరిమితమైందా, లేదా అనుదినం దేవునితో నడుస్తున్నామా? మన దేవుడని యెహోవా దృష్టికి మనం క్రమముగా నడుచుకున్నప్పుడు ఆయన మనల్ని లోకంలో ఎవరు ఊహించిన విధంగా బలపరుస్తాడు. ఇక మూడవ ఆత్మీయ పాఠంగా, మనం లోకంలో ఎంత సంపాదించినా, ఎన్ని కోటలు కట్టినా దేవుడు మన పక్షాన లేకపోతే అవి నిలవవు. దేవునితో మన సంబంధం బాగుంటే మన పనులను ఆయనే సఫలము చేస్తాడు. యోతాము పట్టణాలను, అడవులలో కోటలను, బురుజులను కట్టించాడని దినవృత్తాంతములు 2వ గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనంలో చూస్తాం. ఒక రాజుగా అతను ఎంతో కష్టపడ్డాడు, ప్రణాళికలు వేశాడు. కానీ బైబిల్ ఏమంటుందంటే అతను తన దేవుని దృష్టికి క్రమముగా నడిచినందుకే బలవంతుడయ్యాడు. మనం ఎన్ని మేడలు కట్టినా, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకున్నా దేవుని ఆశీర్వాదం లేకపోతే అవి చిల్లుల సంచిలో వేసిన ధనం లాంటివి. పునాది లేని ఇల్లు ఎంత అందంగా ఉన్నా కూలిపోతుంది. అలాగే దేవునితో సంబంధం లేని విజయం కూడా తాత్కాలికమే. యోతాము కాలంలో శత్రులు అంటే అమ్మోనీయులు దాడి చేశారు. లోకరీత యుద్ధం అంటే సైన్య బలం కావాలి. కానీ యోతాము దేవునితో సరైన సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతనికి విజయాన్ని ఇచ్చాడు. శత్రుల యోతాముకు కప్పం కట్టేలా దేవుడు చేశాడు. మన పోరాటాలు మన సొంత బలం కాదు, దేవుని బలంతో గెలవాలి. యెహోవా ఇల్లు కట్టించని ఎడలా దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమైన కీర్తనల 127వ అధ్యాయం మొదటి వచనం అంటుంది. ఇక్కడ యోతాము జీవితానికి సరిగ్గా వచనం సరిపోతుంది.
చాలామంది ముందు డబ్బు సంపాదించి తర్వాత భక్తి చేద్దాం అనుకుంటారు. కానీ యోతాము ముందు దేవునితో సంబంధాన్ని సరి చేసుకున్నాడు. ప్రియారిటీ దేవునికి ఇచ్చాడు. ఫలితంగా అతను చేసిన పనులన్నిటినీ దేవుడు సఫలం చేశాడు. మన ఆత్మీయ జీవితం బాగుంటే మన వృత్తి, వ్యాపారం, కుటుంబం అన్నిటినీ దేవుడే బాధ్యత తీసుకొని వర్ధిల్ల చేస్తాడు. ఒక సెల్ ఫోన్ ఎంత ఖరీదైనదైనా, అందులో ఎన్ని ఫీచర్లున్నా దానికి సిగ్నల్ లేకపోతే అది కేవలం ఒక ప్లాస్టిక్ ముక్క మాత్రమే. అది పని చేయాలంటే టవర్తో సంబంధం ఉండాలి. అలాగే మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని డిగ్రీలు ఉన్నా పరలోకపు దేవునితో మనకు కనెక్షన్ లేకపోతే మన జీవితం వ్యర్థం. యోతాము ఆ కనెక్షన్ ఎప్పుడు తెంచుకోలేదు. అందుకే అతని జీవితం ఒక గొప్ప విజయగాథగా మిగిలిపోయింది. నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగునని సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం అంటుంది. మిత్రులారా, ఈరోజు మీరు దేవుని కోసం కష్టపడుతున్నారు కేవలం లోక సంబంధమైన కోటలు కట్టడానికా? అయితే గుర్తుంచుకోండి, ఆ కోటలను కాపాడే దేవుడు మీ పక్షాన ఉండాలి. మొదట దేవునితో మీ సంబంధాన్ని బలపరుచుకోండి. అప్పుడు మీరు చేసే ప్రతి చిన్న పనిని ఆయన గొప్ప విజయంగా మారుస్తాడు. ఇక నాలుగవ ఆత్మీయ పాఠంగా, లోకం ఎలా ఉన్నా, మన చుట్టూ ఉన్నవారు పాపంలో జీవిస్తున్నా మనం మాత్రం దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారిగా జీవించాలి. బైబిల్లో దినవృత్తం 2వ గ్రంథం 27వ అధ్యాయం 2వ వచనం ఒక బాధాకరమైన మాట చెప్తుంది. అయినను జనులు ఇంకా అవినీతి పనులు చేయుచునే ఉండిరి. అంటే రాజైన యోతాము భక్తుడైనప్పటికీ ప్రజలు మాత్రం విగ్రహారాధనలో, పాపములో, అక్రమాల్లో మునిగిపోయి ఉన్నారు. చుట్టూ ఉన్న గాలి కలుషితమై ఉన్న యోతాము మాత్రం పరిశుద్ధమైన గాలిని పీల్చుకున్నాడు. అంటే సమాజం యొక్క పోకడలు తన మీద పడకుండా జాగ్రత్త పడ్డాడు. చాలామంది అందరూ అలాగే చేస్తున్నారు కదా, నేను చేస్తే తప్పేంటి అని పాపానికి అలవాటు పడిపోతారు. కానీ యోతాము అందరిలా ఉండాలనుకోలేదు, దేవునిలా ఉండాలనుకున్నాడు. లోకం వెళ్లే దారి నరకానికి వెళ్ళవచ్చు, కానీ విశ్వాసి దేవుడు చూపిన ఇరుకు మార్గాలు నడవాలి. మెజార్టీ ప్రజలు చేసేది ఎప్పుడు సరైనది కానక్కర్లేదు. బైబిల్ మనల్ని లోక మర్యాదను అనుసరింపకని రోమీయులకు రాసిన పత్రిక 12వ 2వ వచనంలో ఉండమని చెప్తుంది. ప్రత్యేకించబడటం అంటే లోకానికి దూరంగా అడవిలోకి వెళ్ళడం కాదు. లోకంలోనే ఉంటూ లోకపు ఆశలు, పాపపు అలవాట్లు మనకు అంటకుండా చూసుకోవడం. యోతాము రాజ్యంలోనే ఉన్నాడు, రాజ్యాన్ని పాలించాడు, కానీ ప్రజల అవినీతిని మాత్రం అభ్యసించలేదు. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమైన వాటిలో కనబడుచున్నదని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8, 9 వచనాలు సెలవిస్తున్నాయి. సముద్రంలో చేప బతుకుతుంది, సముద్రపు నీరు ఉప్పుగా ఉంటుంది, కానీ చేప మాంసం మాత్రం ఉప్పుగా ఉండదు. ఎందుకంటే చేపలో జీవం ఉంది. అలాగే మన చుట్టూ పాపం అనే ఉప్పు నీరు ఉన్నా మనలో దేవుని వాక్యమనే జీవం ఉంటే లోకపు పాపం మనకు అంటదు. యోతాము ఆత్మీయంగా ఆ జీవాన్ని కలిగి ఉన్నాడు. అందుకే కుళ్ళిపోయిన సమాజంలో కూడా అతను ఒక వెలుగుగా మెరిశాడు. మిత్రులారా, పరిస్థితులు బాలేవు, అందుకే నేను పాపం చేశానని సాకులు చెప్పకండి.
యోతాము కాలంలో కూడా పరిస్థితులు బాలేవు, కానీ అతను నీతిగా బ్రతికాడు. మీ ఆఫీసులో, మీ కాలేజీలో, మీ స్నేహితుల మధ్య అందరూ లోకపాసుల వైపు వెళ్తుండవచ్చు, కానీ మీరు దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారిగా నిలబడతారా? మీరు మారితే మీ చుట్టూ ఉన్న లోకాన్ని కూడా మార్చగలరని గమనించండి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మేము రాజైన యోతాము జీవితం ద్వారా నేర్చుకున్న గొప్ప సత్యాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, యోతాము తన తండ్రి చేసిన పొరపాట్లను చూసి ఏ విధంగా తనను తాను సరిదిద్దుకున్నాడో, మేము కూడా మా జీవితాల్లోని లోపాలను సరిదిద్దుకొని మీ మార్గం నడిచి కృపను ప్రసాదించండి. లోకం పాపంలో ఉన్నప్పటికీ మేము మాత్రం మీ కొరకు ప్రత్యేకించబడిన జనాంగముగా, పరిశుద్ధులుగా జీవించటానికి సహాయం చేయండి తండ్రి. యోతాము వలె మేము కూడా ఆదివారం మాత్రమే కాకుండా ప్రతిరోజు, ప్రతి క్షణం మీతో క్రమమైన సంబంధాన్ని కలిగి ఉండేలా చేయండి. మా సొంత జ్ఞానం మీద, సంపాదన మీద కాకుండా మీ కృప మీద ఆధారపడేలా మమ్మల్ని బలపరచండి. మేము చేసే ప్రతి పనిలోనూ మీ పట్ల పరిశుద్ధమైన భయము కలిగి మీ కట్టడలను గౌరవించి మనసును మాకు దయచేయమడుగుచున్నాం. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ప్రభా మీరు దీవించండి, ఆశ్రయించండి. వారి కుటుంబాలను, వారి పనులను మీరు సఫలం చేయండి. యోతాము వలె మేము కూడా మీ దృష్టికి నీతిగా నడుచుకుంటూ మీ రాజ్యంలో గొప్ప సాక్షులుగా నిలబడే భాగ్యాన్ని ప్రసాదించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తుల అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.